మొట్టమొదటిసారిగా అమెరికాలో, అలాగే రాబోయే రోజుల్లో లండన్లోను, Australia, South Africa, Malaysia, Gulf మిగతా దేశాల్లో కూడా ఒక సంవత్సర కాలం ప్రణాళికలు రూపొందించుకొని ఇలాంటి సభలు జరుపుకోవాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. అయితే మొట్టమొదటిగా అమెరికాలో జూన్ ఒకటవ తేదీ సాయంత్రం అక్కడ, అంటే ఇక్కడ June second which is Telangana formation day ఉండబోతుంది కాబట్టి ఈ సభల్ని తెలంగాణ ఫార్మేషన్ డే అలాగే సిల్వర్ టీఆర్ఎస్ యొక్క సిల్వర్ జూబ్లీ ఈవెంట్స్ కూడా రెండు కలిపి టుగెదర్గా ఒక డాలస్లోని డాక్టర్ పెప్పర్ అరీనా అనే ఒక అరీనాలో చాలా పెద్ద ఎత్తున అక్కడ ఐదు వేల నుండి పదివేల మందికి గ్యాదర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి అరీనాలో సాయంత్రం అక్కడ సభలు జరగబోతా ఉన్నాయి. దానికి ముఖ్య అతిథిగా కేటీఆర్ గారిని ఆహ్వానించడము, కేటీఆర్ గారు యాక్సెప్ట్ చేయడము అదంతా మాకు చాలా సంతోషం. అయితే అక్కడ ఏదైతే బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ యుఎస్ఏ మహేష్ తన్నీరు గారు అలాగే మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం ఆల్రెడీ మొదలుపెట్టారు. నేను కూడా వచ్చే శనివారం ఇక్కడి నుండి బయలుదేరి ఈ కార్యక్రమాలు పర్యవేక్షించుకోవడానికితో పాటు మీ దాన్ని సభల్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పేసి ప్రణాళికలు రూపొందించుకుంటా ఉన్నాం. ఇక్కడ నుండి కేటీఆర్ గారితో పాటు మిగతా రాష్ట్ర నాయకులు కానీ, మా ఎక్స్ మినిస్టర్స్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, ఎమ్మెల్సీస్ చాలామంది కూడా ఈ కార్యక్రమానికి రాబోతా ఉన్నారు. ముఖ్యంగా ఈ డాలస్ ప్రాముఖ్యత ఏంటంటే కేసీఆర్ గారికి ఇష్టమైన ప్లేస్ ఎప్పుడైనా హైదరాబాద్ని నేను డాలస్ నగరంలో మారుద్దామని చెప్పేసి ఎప్పుడు అంటూ ఉంటారు. అయితే రెండు వేల పద్నాలుగులో మన ప్రభుత్వం చేపట్టిన తర్వాత డాలస్ని మించిన నగరంగా హైదరాబాద్ తయారైందని చెప్పి చాలామంది ఎవరు డాలస్ నుంచి వచ్చినా ఈరోజు చెప్పుకోవడం మనందరికీ గర్వకారణం. అయితే డాలస్లో చాలామంది ఎక్కువ మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు కొంతమంది దాన్ని డాలస్ పురంగా కూడా పిలుచుకుంటా ఉన్నారు. పెద్ద ఎత్తున ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే మేము కార్యక్రమాలు ఆల్రెడీ మొదలుపెట్టి మేము అక్కడ ఈ ఈ రోజు కార్యక్రమం ఏంటంటే దానికి సంబంధించి ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం అని చెప్పేసి మేము మంత్ ఫార్మర్ మినిస్టర్ తలసాని గారు కానీ ప్లస్ మిగతా అందరినీ కూడా రిక్వెస్ట్ చేయగానే ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ డాక్టర్ పెప్పర్ అరీనా అనేది డాలస్లో ఏదైతే ఉందో అక్కడ తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా చాలామంది తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలాగా కార్యక్రమాలు రూపొందిస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి కవులు, కళాకారులు, రసమయి బాలకిషన్ లాంటి బృందం కానీ, గోరటి వెంకన్న, మధుప్రియ, మిగతా అందరు చాలామంది ఆర్టిస్టులు ప్లస్ అక్కడ అమెరికాలో ఉన్నటువంటి చాలామంది ఆర్టిస్టులు కూడా అందరు కూడా పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఇది మన తెలంగాణ వచ్చాక మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున పార్టీ తరఫున ఒక చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రాం అనేది కార్యక్రమం చేపట్టాము. అయితే నిన్నటికి నిన్న మేము ఏదైతే అక్కడ వచ్చిన వాళ్ళందరూ మీరు ఏమైనా రిజిస్టర్ చేసుకోవాలని చెప్పేసి చిన్నగా సోషల్ మీడియాలో ఈ ఫ్లయర్ కానీ చేసే లోపలే నిన్న ఇంతవరకు మేము ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లోనే దాదాపు వెయ్యి మంది పైన రిజిస్టర్ చేసుకో చేసుకున్నారు. ఇది ఏంటంటే చాలా ఉత్సాహంగా అక్కడ ఉన్న తెలంగాణ సంఘాలు కానివ్వండి, తెలుగు సంఘాలు కానివ్వండి, మిగతా ఇండియన్స్ కూడా చాలామంది ఫోన్ చేసి మేము పార్టిసిపేట్ చేయొచ్చా అంటే ఇది ఖచ్చితంగా మేము మా రాష్ట్రం సాధించుకున్న సంతోషంతో మేము సంబరాలు జరుపుకుంటా ఉన్నాము, మీరందరూ కూడా ప్రతి ఒక్కరు రావాల్సిందే అని చెప్పేసి మీ అందరికీ ఇన్విటేషన్స్ పంపిస్తా ఉన్నాము. ఇక్కడున్న నాయకులందరినీ కూడా తప్పకుండా మీరందరూ ఈ పా పార్టిసిపేషన్లో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాము. అయితే ఈ కార్యక్రమంలో మేము చేపట్టబోయే కార్యక్రమంలో అక్కడ సాయంత్రం నాలుగింటి నుండి రాత్రి పది పదిన్నర వరకు కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి. అయితే కేటీఆర్ గారు అక్కడ ప్రైమ్ టైం వచ్చేసరికి ఇక్కడ June second Telangana formation day ఉంటుంది కాబట్టి ఇది appropriate time for Telangana celebration చెప్పేసి ఆ టైం డిసైడ్ చేయడం జరిగింది. సో ఈ దీని గురించి కవరేజ్ చేయడానికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే అక్కడ అమెరికాలో మొత్తం ఈ పర్యవేక్షిస్తున్న మహేష్ తన్నీరు గారు, మళ్ళా అలాగే వాళ్ళ బృందం కూడా అందరు కార్యక్రమాలన్నీ చేపడతా ఉన్నారు. మిగతా బీఆర్ఎస్ కార్యవర్గము, అలాగే బీఆర్ఎస్ కెనడా నుంచి కూడా చాలామంది పెద్ద ఎత్తున పాల్గొబోతా ఉన్నారు. మిగతా తెలుగు సంఘాలు అందరూ కూడా చాలామంది మద్దతు ఇస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాము. అండ్ జై తెలంగాణ, జై కేసీఆర్. ఇప్పుడు అన్న తలసాని గారు గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ఇది ఒక మంచి గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మన తెలంగాణ బిడ్డలు, అదేవిధంగా తెలుగు వాళ్ళు కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సందర్భాలు మీకు అందరికీ తెలుసు. వాళ్ళు అనేకమైనటువంటి ఈవెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మరి పది సంవత్సరాల పరిపాలన చాలా అద్భుతంగా, ఎవరు ఊహించని విధంగా ఈరోజు రాష్ట్రంలో జరిగినటువంటి ఇరిగేషన్ కావచ్చు, అదేవిధంగా ప్రధానంగా రైతాంగం కావచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ కావచ్చు, దీంతోపాటు మీకు విశ్వనగరం అయినటువంటి హైదరాబాద్ సిటీలో మీకు జరిగినటువంటి పది సంవత్సరాల పరిపాలనలో చాలా అద్భుతాలు జరిగినాయి. మీకు రోడ్డు కనెక్టివిటీ కానివ్వండి, మెట్రో కానివ్వండి, దీంతోపాటు అనేకమైనటువంటి పార్కులు, మీకు IT కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రహ్మాండంగా అద్భుతంగా విస్తరించినటువంటి పరిస్థితులను కూడా మనం చూసినాం. అయితే దీని దృష్ట్యా మరి ప్రపంచంలో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషపడ్డారు. వాళ్ళైతే ఆశ్చర్యపోయారు. వాళ్ళు ఎయిర్పోర్ట్ నుంచి ఓఆర్ఆర్ మీదకి వస్తుంటే అసలు మేము హైదరాబాద్లో ఉన్నామా అమెరికాలో ఉన్నామా అనే ఒక ఫీల్ కూడా కలుగుతున్నది అనే విధంగా మాట్లాడినటువంటి సందర్భాలను కూడా మనం చూడటం జరిగింది. అయితే మహేష్ బిగాల గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి ప్రపంచవ్యాప్తంగా వారు చాలా మన దేశం నుంచి, మన రాష్ట్రం నుంచి, పర్టికులర్గా తెలంగాణ ప్రాంతం నుంచి వెళ్ళినటువంటి మన బిడ్డల కోసం, లేకపోతే ఆ ఫ్యామిలీస్ కోసం అక్కడ విస్తృతంగా కార్యక్రమాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి వారు ప్రతినిధిగా ఉండి అనేకమైనటువంటి గతంలో చాలా కార్యక్రమాలు ఇచ్చారు పార్టీ పరంగా. పివి నరసింహారావు గారి మరి శత జయంతి ఉత్సవాలు కావచ్చు, లేకపోతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి కార్యక్రమాలని మరి ప్రపంచవ్యాప్తంగా ఫోకస్ చేసే కార్యక్రమాల్లో కానివ్వండి, ఇక్కడ నుంచి మరి పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా ఎవరన్నా అక్కడికి వెళ్ళినప్పుడు మరి మన ప్రభుత్వం చేసినటువంటి అద్భుతాలని చెప్పేటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ జరిగినటువంటి. అయితే మనకు తెలుసు ఎల్కతుర్తిలో జరిగినటువంటి బహిరంగ సభ నాకు తెలిసి ఒక ముప్పై నలభై సంవత్సరాల్లో అంత పెద్ద మీటింగ్ జరిగినటువంటి దాఖలాలు లేవు. గతంలో కూడా రాజకీయ పార్టీలు ఎన్నో మీటింగులు పెట్టినప్పటికీ చాలా అద్భుతమైనటువంటి మీటింగ్ జరిగింది. అది సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్. అంటే పార్టీ ఆవిర్భావం రెండు వేల ఒకటిలో మరి తెలంగాణ కోసం పుట్టినటువంటి పార్టీ ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని చాలా అద్భుతంగా జరిగినటువంటి సందర్భంలో మేము కూడా ఒక ఎన్ఆర్ఐగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పి మరి మహేష్ బిగాల గారు కేసీఆర్ గారిని అడగడం, వారు ఒప్పుకొని చేయండి బ్రహ్మాండంగా మంచిగా ఉంటుంది అనేటువంటి సందేశం వారు ఇచ్చినప్పుడు వీరు వెంటనే డల్లాస్లో ఉన్నటువంటి మన తెలంగాణ బిడ్డలు, అదేవిధంగా తెలుగు బిడ్డలు కావచ్చు, మరి అక్కడ మహేష్ తన్నీర్ గారితో మాట్లాడిన తర్వాత డల్లాస్లో జరిగితే బాగుంటుంది, మరి మా యొక్క కార్యనిర్వాహక అధ్యక్షుడైనటువంటి యంగ్ అండ్ డైనమిక్ కేటీఆర్ గారు, వారు కూడా వారి యొక్క చదువు, వారి యొక్క ఉద్యోగం అమెరికాలోనే చేశారు కాబట్టి మరి వారు చేసినటువంటి అద్భుతాలను బేస్ చేసుకొని వారిని చీఫ్ గెస్ట్గా పిలిస్తే బాగుంటుందని మీరు వీళ్ళు అడగడం, వారు కూడా వస్తానని చెప్పడం, రెండు ఉన్నాయి అక్కడ. ఒకటేమో జూన్ సెకండ్ ఫార్మేషన్ డే, అదేవిధంగా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్. ఈ రెండు కూడా మరి బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటిది ఇప్పుడే మహేష్ గారు చెప్పడం జరిగింది. అక్కడ తీసుకున్నటువంటి ఆ కన్వెన్షన్, ఆ ఏరియా కూడా చాలా పెద్దగా, విస్తారంగా, బ్రహ్మాండంగా ఉంటుంది. దాంతోపాటు అక్కడ కళాకారులు, ఇక్కడి నుంచి వెళ్ళే కళాకారులు, కవులు అక్కడ కూడా ఆ ప్రాంతంలో అంటే అమెరికాలో వివిధ రాష్ట్రాలలో ఉన్నటువంటి కళాకారులను కూడా వాళ్ళు అక్కడికి ఇన్వైట్ చేయడం, ఆ కార్యక్రమం బ్రహ్మాండంగా ఉంటుంది. పార్టీ పరంగా కూడా చాలామంది పెద్దలు, గౌరవ శాసనసభ్యులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ముఖ్యమైన నాయకులు కూడా మరి అక్కడికి వెళ్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ బిడ్డలే కాకుండా అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఈ హైదరాబాద్ని ప్రేమించే వాళ్ళు, తెలంగాణని ప్రేమించే వాళ్ళు కూడా మీలో ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని నేను కోరుకుంటూ, మరి తప్పకుండా ఆ మీటింగ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా యూకే కానివ్వండి, ఆస్ట్రేలియా కానివ్వండి, కెనడా కానివ్వండి, మిగిలిన ప్రాంతాలు గల్ఫ్ కంట్రీస్ కావచ్చు, ఆటోమేటిక్ ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత దాని టేకాఫ్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వారు ఇప్పుడే చెప్పినట్టు ఏడాది పొడవునా మరి ప్రపంచ వ్యాప్తంగా కూడా ఇక్కడ ఒక రీజనల్ పార్టీగా, ఒక ఉద్యమ పార్టీగా, ఒక రాష్ట్రం కోసం ఏర్పడ్డ పార్టీగా, రాష్ట్రాన్ని ఒక ఉద్యమకారుడే రాష్ట్రాన్ని సాధించి ఆ సాధించిన రాష్ట్రానికే వారే ముఖ్యమంత్రిగా ఉండి ఒక అద్భుతమైనటువంటి పరిపాలన అందించినటువంటి ఈ తెలంగాణ యొక్క ఫార్మేషన్ డే పార్టీ రజతోత్సవ సభలు కూడా మరి డల్లాస్లో బ్రహ్మాండంగా జరుగుతాయని చెప్పి ఆశిస్తూ, తప్పకుండా అక్కడ వా ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా డెఫినెట్గా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని మరి ఆ పోస్టర్ని కూడా ఈరోజు మీ అందరి సమక్షంలో లాంచ్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మిగిలిన కార్యక్రమాన్ని మహేష్ గారు స్టార్ట్.